అదరగొట్టే స్మెల్తో అద్భుతమైన రుచితో పప్పుచారును చేశాను. ఈ పప్పుచారుతో పాటు చికెన్ ఫ్రైని కానీ పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది. మరి ఇలాంటి పప్పుచారుని అద్భుతమైన టేస్ట్ వచ్చేలాగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ రోజు వీడియోలో చూసేద్దాము. మీరు ఎవరైనా మొదటిసారి మన ఛానల్ వాచ్ చేస్తుంటే మన ఛానల్లోని అన్ని వీడియోలు చూడండి. అన్ని కూడా స్మార్ట్ అండ్ సింపుల్గా ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోని లైక్ చేసేయండి. ముందుగా ఈ చిన్న కప్పుతో ఒక కప్పు కందిపప్పును తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు 2 టమాటాలని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకుని మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి చింతపండుని నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుని ఈ విధంగా విడివిడిగా చేసుకుని వాటర్ వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టుకోండి. చింతపండు నానిన తర్వాత బాగా యూస్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ అనేది వచ్చేసిన తర్వాత ఇప్పుడు మూత తీసేసి దీన్ని బాగా మెదుపుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అంటే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని వేసుకోండి. మెత్తగా మెదుపుకోవాలి. పప్పుచారు చేసుకునేటప్పుడు పప్పు అనేది బాగా మెత్తగా మెదుపుకోవాలండి. అందుకే బాగా స్మూత్గా మెదుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాము. దీనికోసం ఒక బాండిల్ పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర వేసుకొని తర్వాత దంచుకున్న వెల్లుల్లిపాయలను వేసుకోండి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకును కూడా వేసుకోండి. తర్వాత 4 పచ్చిమిరపకాయలని ఇలాగ మధ్యకి కట్ చేసుకుని వేసుకున్నాను. 2 ఎండుమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగును కూడా వేసుకోండి. పప్పుచారులోకి ఇంగువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకొని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టమాటాని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. మనం టమాటా పప్పుచారు ప్రిపేర్ చేస్తున్నాం కదండి, అందుకే టమాటాలని తిరగమాతలో కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నేను ఇక్కడ క్యారెట్ని కూడా ఈ విధంగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు పప్పును వేసుకోవాలి. మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పప్పును వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోండి. పప్పుచారు అనేది బాగా నీళ్ళ నీళ్ళగా వాటరీగా ఉంటుంది కదండి, అందుకే వీలైనంత ఎక్కువగానే వాటర్ వేసుకోవాలి. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు వాటర్ వేసుకోండి. అలాగే నేను ఇక్కడ పప్పుచారు కోసం మసాలాని రెడీ చేసి పెట్టుకున్నానండి. దాన్ని ఒక 2 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుంది వేసుకోండి. ఈ మసాలా పౌడర్ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేయాలో కమింగ్ వీడియోలో షేర్ చేస్తానండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా పప్పుచారు అనేది బాగా నొరకలు కక్కుతూ బాగా ఉడకబెట్టాలండి. అప్పటి వరకు స్టవ్ మీద పెట్టుకుని ఆ తర్వాత స్టవ్ మీద దించుకుని ఒక బౌల్లోకి వేసుకుని మనం సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పుచారు రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
మన ఛానల్లో అన్ని వీడియోలు కూడా కొన్ని టిప్స్తో సహా షేర్ చేస్తూ ఉంటాను. స్మార్ట్ అండ్ సింపుల్గా ఉంటాయి. అన్నిటిని ఒకసారి చెక్ చేయండి. Please subscribe my channel. Thank you so much for watching my video.